హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు ఏపీ ప్రభుత్వం చెప్పిన గుడ్ న్యూస్. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం పెన్షన్ పెంచుతూ జీవో నెంబర్ నలభై మూడుని విడుదల చేసింది. అయితే అందులో ఎన్నికల వాగ్దానం బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ అంశం మాత్రమే అందులో పేర్కొనలేదు. విభజిత్ ఆంధ్రప్రదేశ్ మూడో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు మొదటి ఐదు సంతకాల్లో పెన్షన్ పెంపునకు సంబంధించిన ఫైల్పై మూడో సంతకం చేశారు. దీంతో సీఎస్ నీరబ్ కుమార్ అధికారిక ఉత్తర్వులు ఇచ్చారు. జీవో నెంబర్ నలభై మూడును విడుదల చేశారు. దీనిని వెంటనే అమలు చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. సంబంధిత అధికారులకు ఈ ఉత్తర్వులు పంపించారు. ఈ ఉత్తర్వులు గవర్నర్ పేరు మీదుగా విడుదల చేస్తున్నట్లుగా సీఎస్ నీరబ్ కుమార్ పేర్కొన్నారు. దీంతో రాష్ట్రంలో పెన్షన్దారులకు శుభవార్త వచ్చింది. గత ప్రభుత్వం మూడు వేలకు పెన్షన్ ఇస్తే దాన్ని నాలుగు వేలకు పెంచింది. అలాగే గత మూడు నెలల ఏప్రిల్, మే, జూన్ నెలలకు కూడా వెయ్యి చొప్పున జూలైలో నెల నాలుగు వేలు, గత మూడు నెలల మూడు వేలు, మొత్తం ఏడు వేలు ఇస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఏపీ ప్రభుత్వం అయితే హామీ ఇచ్చిన ప్రకారంగానే గత మూడు నెలల పెన్షన్ కలిపి ఈ నెల అంటే జూలై ఫస్ట్కి ఏడు నెలలు ఇస్తామని అయితే ఏపీ ప్రభుత్వం తెలిపిందండి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.